కరుణా సింధుండు శౌరి వారి చరమున్ ఖండింపగాన్ పంపే తత్వరితా కంపిత భూమి చక్రమ మహో మహోద్య విస్ మహోద్యద్విస్ఫులింగఛటా పరిభూతంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ ఛటాంతర నిర్వక్రమున్ బాలితాఖిల సుధా సుధాంధచక్రమున్ చక్రమున్. అప్పుడు ఆ కరుణాసింధుడు శౌరి ఏ ఎవరి కోసం పంపించాడు? వారి చరమున్ ఖండింపగాన్ పంపెన్. ఇదేనో ఏ పని మీద పంపించాడు అంటే వారి చరము అంటే నీటిలో సంచరించేటువంటి, అంటే చాలా ఉంటాయి సముద్రంలో, కాదని కాదు, ఇక్కడ మనం మొసలిని చెప్పుకుంటున్నాం కనుక ఆ నీళ్ళలో సంచరించేటువంటి ఆ మొసలిని మొసలిని ఖండింపగా పంపెన్. ఏమిటి? ఒక చక్రాన్ని. ఆ చక్రం యొక్క గొప్పతనాన్ని కూడా మిగతా లైన్ లో చెప్తున్నారు. ఈ విధంగా ఈ ఘట్టం పట్టిన పట్టు విడవకుండా ఒకదాని వెంట ఒకటిగా ఏడు మత్తేభాలను వడివడిగా నడిపించడంలో ఏదైనా ఈ విధంగా ఈ ఘట్టం పట్టిన పట్టు విడవకుండా ఒకదాని వెంట ఒకటిగా ఏడు మత్తేభాలను వడివడిగా నడిపించడంలో ఏదైనా సారస్వత రహస్యం ఉందా అని సందేహం కలుగుతుంది. ఈ సందేహానికి సమాధానం ఇలా కనిపిస్తుంది. ప్రప్రథమంగా మత్తేభ యూధం మడుగుంచొచ్చే అన్నారు పో పోతన గారు. ఆ యూధం అంటే ఒక్కటే అని కాదు, ఆ ఏనుగు సమూహాలని ఆ మత్తేభ రాజ్యాన్ని మకరం పట్టింది. అంటే ఆ మత్తేభాలన్నిటికీ కూడా ఈయన గొప్పవాడు కదా ఈ ఈ గజరాజు అన్నట్టుగా వస్తుంది అనుకుంటా, తెలియదు నాకు ఇంకా. అప్పుడు ఆ మత్తేభం రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని భగవంతుణ్ణి ప్రార్థించింది. ఆ ప్రార్థన ఆలకించి మత్తేభ రక్షణాయత్త చిత్తుండే మత్తేభాన్ని రక్షించాలనేటువంటి ఆ మనస్సు కలిగిన వాడై హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చిన శ్రీహరి హృదయంలో అడుగడుగునా ఆ మత్తేభమే మొదలుతోంది. అక్కడి నుంచి బయలుదేరి అమ్మో ఆ అలా కువి ఆలించాడు కదా, అరుపుని విన్నాడు, నీవే తప్ప ఇతంపరం బెరుగను అన్నాడు. రావే ఈశ్వర కావే వరద సంరక్షింపు భద్రాత్మక. ఈ ప్రార్థనలో మనం నిజంగా మనం ప్రార్థించడం కూడా రాదండి, ఏదోటి మన కోరికలు తీరడం కోసం అని అనేస్తాం. అసలు ఇప్పుడు మహా వృక్షం ఉంటుంది, ఒక కల్ప వృక్షానికైనా ఆ ఆ వేళ్ళు లేకపోతే, మూల పదార్థం లేకపోతే ఆ చెట్టు కొన్నాళ్ళకి వాడిపోదా పోతున్నా. అలాగే ఈ సృష్టి సృష్టి స్థితిలయ కారకుడు ఎవడో ఆయన్ని ఆయన్ని ప్రార్థిస్తున్నాడు.